ఒక మనుషుడు పాపాన్ని గ్రహించడం అంత తేలికైన పని కాదు. ఒక మాట చెబుతాను మీకు, వినండి. పాపం ఎలాంటిదంటే కుష్టు వ్యాధి లాంటిది అని మీకు అందరికీ తెలుసు. అసలు కుష్టు వ్యాధితో దేవుడు ఎందుకు పాపాన్ని పోల్చాడు అంటే, కుష్టు వ్యాధి నీకు ఎక్కడైతే వస్తుందో అక్కడ స్పర్శ ఉండదు, స్పర్శ ఉండదు. గమనించాలి. కుష్టు వ్యాధి నీ హృదయానికి వచ్చిందనుకో, హృదయానికి స్పందన ఉండదు, ఇక దానికి జాలి, దయ, కనికరం ఉండదు. కుష్టి వ్యాధికి ఫస్ట్ పాపం అనేటువంటిది హృదయంలోనే పుట్టిద్ది, హృదయంలోనే పుట్టిద్ది. ఇప్పుడు ఆ వ్యక్తికి ఎలాంటి సిగ్గుండదు, ఎలాంటి మనస్సాక్షి ఉండదు, ఎవరైనా ఊసి పెడుతున్నారనే సంగతి తెలీదు. ఎందుకంటే పాపం ఆ వ్యక్తికి స్పర్శ ఉండదు. మీకు అర్థమైందా? స్పర్శ ఉండదు. ఇప్పుడు ఇక్కడ కుష్టి వ్యాధి వచ్చిందనుకోండి, ఇక్కడ గుచ్చితే ఏం కాదు, మానెక్కిపోయింది శరీరం. అట్లాగే ఒక వ్యభిచారములో ఉన్న స్త్రీకి, ఒక వ్యభిచారములో ఉన్న పురుషుడికి మానెక్కిపోయినట్టు హృదయం, వారికి ఏమీ అనిపించదు. ఎంతమంది తిట్టుకున్నా, ఎంతమంది మాట్లాడుకున్నా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎంత అప్పులైపోయినా, ఏమండి సర్వనాశనమైపోతున్న కుటుంబానికి స్పర్శ ఉండదు. భార్య కాళ్ళ మీద పడి ఏడుస్తున్నా స్పర్శ ఉండదు. భర్త కాళ్ళ మీద పడి అయ్యో నా పరువు పోయిద్దే నువ్వు చేస్తున్న పనికి, అయ్యో అలా చేయమాకమ్మా అని ఏడుస్తున్న స్పర్శ ఉండదు. ఇక్కడ ఎవరైనా ఉంటే ఒక్కసారి నీ భార్య నీ కాళ్ళ మీద పడి ఎన్నిసార్లు పడి ఏడ్చిందో చూడండి. అయ్యా నా పిల్లల్ని అన్యాయం చేయొద్దు, నన్ను అన్యాయం చేయొద్దు, ఏరో కుటుంబాన్ని పెట్టొద్దు అని ఎన్నిసార్లు ఏడ్చుంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. నీ హృదయానికి స్పర్శ లేదు. ఎన్నిసార్లు నీ భర్త నీ కాళ్ళు పట్టుకొని ఇంట్లో, అమ్మాయి ఇలా చేయకూడదు, నీకు దండం పెడతాను, పరువు పోతుంది, నేను బజారులో తలెత్తుకొని తిరగలేను, బ్రతకలేను అని ఎన్నిసార్లు నీకు ఏడ్చి నీ భర్త చెప్పాడో వినండి. నీకు ఎందుకు ఇంకా స్పందన రాలేదంటే నీ హృదయానికి కుష్టి వ్యాధి వచ్చింది. పాపమనే కుష్టి, దానికి స్పర్శ ఉండదు, స్పర్శ ఉండదు. కఠిన కఠినంగా తయారవుతుంది. ఊరందరికీ వేషే కానీ కన్న తండ్రి తండ్రికి తల్లికి ఏమైద్ది? కూతురే. ఊరందరూ ఏయ్ ఇటు రావే అని అంటారు కానీ తండ్రి అనగలడా? అది వేషే. కానీ కన్న తండ్రికి కూతురు కదా, అది యేసయ్య ప్రేమ. ఆమెను బాగు చేసుకోవడం ఆయనకు తెలుసు, అందరూ విసర్జించడమే తెలుసు, అందరూ నిందించడమే తెలుసు, అందరూ అందరూ ఆమెను గురించి మాట్లాడుకోవడమే తెలుసు. యేసుకు రక్షించడం తెలుసు. అది ఎలా రక్షించడం తెలుసు? సంపూర్ణముగా రక్షించడం తెలుసు. అమ్మా, విస్తారముగా నన్ను ప్రేమించావు. ఇప్పటి వరకు విస్తారముగా నీ కోరికలను ప్రేమించావు, నీ శరీరాన్ని ప్రేమించావు, నీ ఆనందాన్ని ప్రేమించావు. ఇప్పటి వరకు ఏదో ఉందనుకున్నావు, ఇప్పుడు తిరిగి వచ్చావు, తిరిగి వచ్చావు. నీ విశ్వాసము నిన్ను రక్షించిందన్నాడు. స్తోత్రం చెప్పాలి. మీలో కొంతమంది అనుకోవచ్చు, నా కొడుకు పరిస్థితి ఏంటి, నా కూతురు పరిస్థితి ఏంటి, మా ఆయన పరిస్థితి ఏంటి, బహుశా ఇక్కడ ఎవరు ఉండకపోవచ్చు, నా భార్య పరిస్థితి ఏంటి అనేవాళ్ళు ఉన్నా ఉండొచ్చు. ఎందుకంటే పైకి కనపడినంత మంచివారం మనం కాదు. కొన్నిసార్లు మన పరిస్థితుల ప్రభావం మనల్ని దించేస్తుంది పాపంలోకో, శాపంలోకో, నాశనకరమైన ఊబిలోనికో. కానీ మనం ఆధారం చేసుకున్న, ఆశ్రయించిన దేవుడున్నాడే, ఆయన నిన్ను ఎలా ఇడిపించాలో ఆయనకు బాగా తెలుసు.